అందరికి నమస్కారం అండి. ఇక్కడ మన వెంకటతండలో ఫీల్డ్ విజిట్కి వచ్చినాం మనం. ఒకసారి రైతు మాటలో ఒకసారి సంధ్య అనే వెరైటీ ఎట్లున్నది అనేది ఒకసారి తెలుసుకుందాం ఫార్మర్ మాటల్లో. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న, నా పేరు సుమన్ అన్న. మాది ఇప్పుడు ఈ సంధ్య అగ్రిమాల్ అంటే ఇప్పుడు పెనుగొండ అగ్రిమాల్ నుంచి తెచ్చినాను సంధ్యా సీడ్స్. ఇది అయితే మంచిగా ఉంది, కాపు గిట్లా అంత చిక్క దగ్గరనే ఉన్నది. కాకపోతే మొన్న వాతావరణం మంచి లేకపోవడం వల్ల కొంచెం డౌన్ అయింది, కానీ ఇంకా బాగుండు సీడ్ అయితే బాగున్నది. ఇత్తనం గిట్లా సైజు కూడా బాగున్నది, మంచి మచ్చ గిట్ల కాయ మచ్చ గిట్ల ఏం లేదు. మొన్న ఇంతకుముందు వచ్చిన వానలకు వాతావరణానికి కొద్దిగా డౌన్ అయింది. వాతావరణం మంచిగా లేకపోవడం వల్ల చెట్టు చెట్టుకు అడ్డం పడి కట్టెలు నాటడం అన్నట్టు మేము ఇట్లా కట్టెలు నాటడం వల్ల కొద్దిగా ఇంత వానలు పడ్డా కూడా ఉధృతం వల్ల కూడా కాపు మంచిగా ఉన్నది. తోట దక్కిందంటే సీడ్స్ ఒప్పుకోవచ్చు, మంచిగా ఉన్నది, మనం పెట్టవచ్చు, బాగానే ఉన్నది సీడ్స్ అయితే ఇప్పటివరకు అయితే. ఇక ఇప్పటివరకు మంచిగానే ఉన్నది. కాపు కూడా అన్న దగ్గరనే ఉన్నది, కనుమ కూడా అన్ని మంచిగానే ఉన్నాయి అన్న.
వైరస్ సమస్య కానీ తెగుళ్ళ సమస్యలు కానీ
వైరస్ సమస్య కూడా చుట్టుపక్కల ఎక్కడ ఏం లేదు. వైరస్ కూడా బాగా వైరస్ తట్టిన సీడ్స్ మంచిగానే ఉన్నది.
విల్టు సమస్య ఏమైనా ఉన్నదా?
విల్టు గిట్లా ఏం లేదు, కాయ మచ్చ గిట్లా కూడా ఏం లేదు అన్నట్టు.
వేరే రైతులు వేసుకోవచ్చు,
సైజు కూడా బాగున్నదండి, సైజు కూడా బాగానే ఉన్నది. మచ్చ కూడా కొంచెం అంత లేదు. కానీ మా కొద్దిగా మధ్యలో ఏంటంటే నేను కొంచెం ఈ రేటు వాతావరణం మంచిగా లేదు, రేట్లు డౌన్ ఉన్నాయని కూడా కొంచెం కేర్లెస్ చేసిన అన్నట్టు. వాతావరణం మంచిగా లేదు, మళ్ళీ రేటు డౌన్ ఉన్నాయి, ఇంత పెట్టుబడి పెట్టాలంటే పైసలు మళ్ళీ పెట్టుబడి వెళ్తూ వెళ్ళన్నట్టుగా డౌన్ చేసినా కానీ అట్లనే కంటిన్యూ చేస్తే ఇంకా బాగుండు.
రైతులు వేసుకోవచ్చు అండి.
రైతులు వేసుకోవచ్చండి. సీడ్స్ బాగానే ఉంది, కాయ సైజు కానీ పొడుగు కానీ బాగున్నది, కాపు కూడా కొంచెం దగ్గరనే ఉన్నది. ఇంకా నాది ఏంటంటే ఇప్పుడు ఈ పెట్టుబడి సీజన్ వల్ల ఈ రేటు డౌన్ ఉండడం వల్ల ఇన్ని రోజులు పెట్టలేదు, పెట్టుబడి తక్కువ డౌన్ తగ్గించిన అన్నట్టు. ఇదే కొంచెం ఇప్పుడు నిన్న మొన్న రేటు కొంచెం డౌన్ పెరగని జంప్ కావడం వల్ల మళ్ళీ ఇప్పుడు కొంచెం మందులు కొట్టాను, బాగానే ఉందండి. ప్రజెంట్గా అయితే సీడ్ పెట్టుకోవచ్చు, బాగుంది.
ఓకే సార్, రాజు గారు మీరు కూడా ఈ సీడ్ని ఎంచుకున్నారు కదా, ఎలా ఉందో మీ మాటల్లో కూడా చెప్పండి ఒకసారి.
నా పేరు బొడ్డుపల్లి రాజు, పెద్ద కోరపల్లి మాది. సీడు బాగానే ఉంది, పర్లేదు. కాయ కూడా లాంగ్ వచ్చింది, ఎరుపు కూడా బాగానే ఉంది, గణపులు కూడా చాలా దగ్గర ఉన్నాయి, వైరస్ తక్కువ ఉన్నది. కొద్దిగా వర్షాలు చేపట్టి కొద్దిగా తెగుళ్ళు గిట్ల ఏం రాకుండానే బాగుంది, పర్లేదు. ఇత్తనం అయితే ఒప్పుకోవచ్చు, పెట్టుకోవచ్చు.
ఇక ఇంత వర్షాన్ని కూడా తట్టుకున్నది అంటే కొంచెం సీడ్స్ మంచిది కాబట్టి ఆ తట్టింది, తట్టుకున్నది.
తట్టుకున్నది.
లేకపోతే వాస్తవానికి మా ఏరియాలో చాలామంది పోయినాయి, ఒక 20 ఎకరాలు దున్ని మక్కన వేసిళ్ళు, వేరే వేరే సీడ్స్ దున్ని మక్కన వేసిళ్ళు.
చాలామంది పోయినాయి మక్క
ఇప్పటివరకు అయితే కొంచెం సీడ్స్ అయితే మళ్ళీ నేను ఒక కాపు ఏరి అమ్మిన రేటు కూడా మంచిగా పడ్డది, హై రేట్ రేటే పడ్డది నాది. నేను పోకున్నా కూడా హై రేట్ రేటే పడ్డది, నేను వేరే వాళ్ళకి పంపించిన రేటు కూడా మంచిగా హై రేటు పడ్డది.
ఒకసారి పక్క విలేజ్ నుండి బాబాయ్ కూడా వచ్చిండు.
కలర్ గిల్లెట్ గిల్ల బాగుంది.
ఒకసారి బాబాయ్ మాటలు కూడా విందాం. బాబాయ్ కూడా 2 ఎకరాలు వేసిండు తోట, వేరే వెరైటీ వేసిండు.
అయ్యో మీరు చెప్పండి, మీరు చెప్పండి.
ఒకసారి బాబాయ్ మాటలు కూడా విందాం.
ఇది మంచిగా ఉన్నది, ఒప్పుకోవచ్చు, పెట్టుకోవచ్చు.
కాయ సైజ్ కానీ ఏది కానీ
సైజు కూడా బాగానే ఉన్నది,
ఇంతవరకు గుబ్బ రోగం లేదు. ఫస్ట్ మెయిన్గా అది కావాలి.
అంతరా కలిపి ఒక 5% కాదు 2% కూడా లేదు.
లేవు, ఇక్కడ లేవు చెట్లు వాస్తవం.
చూస్తే మనకు ఫీల్డ్ చూస్తే అవ్వబడలే.
కొబ్బరి అనేది లేదు.
లేదు
బొబ్బేరు లేదు,
మళ్ళీ ఇంకా చుట్టుపక్కల ఏరియా చూసుకుంటే ఎక్కడ తోట అనేది కూడా కనబడతలేదు,
ఒప్పుకోవచ్చు తోట.
తోట లేదు.
లేదు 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 లేదు.
మొక్కజొన్నలే మొత్తం. ఇక్కడ
అవునవును,
మొత్తం అక్కడ వాతావరణం మంచిగా లేకపోవడం వల్ల అందరు దున్నీళ్ళు.
మొక్కజొన్న పత్తులు మాత్రమే ఉన్నాయి.
మా దాంట్లో దాదాపు 20-30 ఎకరాలు దున్నీళ్ళు ఈ సంవత్సరం.
ఇటువంటి గడ్డు పరిస్థితులలో ఇట్లా నిలబడ్డదంటే ఒప్పుకోవచ్చు ఇత్తనాన్ని.
ఇప్పుడు చుట్టుపక్కల అంతా మొత్తం తోటలు ఉంటే సరే అన్నిటికీ కలిపి మంచిగా ఉందని అనుకోవాలి, కానీ చుట్టూ చూసినా మొత్తం ఎక్కడ చూసినా మొత్తం వేరే తోటనే లేదు.
అవును,
తోట మా
ఒక్కటే ఇది.
అందులో ఉన్న నల్లదోమలు కానీ.
ఏరియాలలో దాదాపు 50 ఎకరాలు పెట్టచ్చు, కానీ ఒక 30-40 ఎకరాలు దున్ని మక్కన వేసిళ్ళు వాతావరణానికి. ఇక మనది ఏదంటే నాది ఇంకొక ఇద్దరు ముగ్గురిదే ఉన్నది, అది కూడా కొంతమంది పోయినాయి. వాళ్ళు కూడా ఇక ఇప్పుడు ఏం వేయలేని పరిస్థితుల్లో వేయలే. కానీ ఇక నాది ఏంటంటే ఇప్పుడు సీడ్స్ మాత్రం ఆగింది. ఎందుకో వేళ ఇక ఇంత వాతావరణం తట్టుకొని ఆగిందంటే కొద్దిగా నయం, బెటర్, ఒప్పుకోవచ్చు, సీడ్స్ పెట్టచ్చు, బాగానే ఉంది.
ఓకే సార్, మీరు కూడా పెట్టారు కదా, మీ మాటలు కూడా ఒక మాట చెప్పండి.
నేను కూడా పెట్టాను. నా పేరు నవీన్ అండి. ఈ సీడ్ అయితే ఒప్పుకోవచ్చండి. దమ్మున్న సీడ్ ధన్వి వారి సంధ్య పెట్టుకోవచ్చు. విల్ట్ అయితే లేదు, పొడుగు మంచిగా అయితే ఉందండి. ఈ సైజు కూడా బాగానే ఉంది. కానీ ఇది దమ్మున్న సీడ్ అని నేను చెప్పుకుంటాను.
మీరు కూడా పెట్టారు కదా, ఇంతకుముందు చనిపోయింది మొక్క అంటే మీరు ఇంతకుముందు తోట చేస్తుందని చెప్పి నా దగ్గర వచ్చి తీసుకున్నారు కదా, అదే తోటలో వేశారు కదా మీరు, అదే ఫీల్డ్ వేశారు.
అవునండి, అవునండి. అదే ఫీల్డ్ వేసాను. ఇప్పుడు కూడా ఇలాగనే ఉంది నా ఫీల్డ్ కూడా. వచ్చి చూసుకోవచ్చు మీరు.
కానీ చచ్చుడు రోగం ఏం రాలేదు కదా.
లేదు, విల్ట్ అయితే లేదండి, విల్ట్ అయితే.
విల్టు లేదా
పోయినసారి విల్ట్ వచ్చిన దాంట్లోనే పెట్టినా కానీ విల్ట్ రాలే.
అవునండి, అవునండి. పోయినసారి విల్ట్ వచ్చింది.
షాప్ మనకు సీడ్ పేరు వద్దు, వేరేది సరే, వేరే ఇత్తనం వేసుకో.
ఈ సీడ్ అయితే ఓకే అండి, ఒప్పుకోవచ్చు. విల్ట్ అయితే లేదండి, బాగానే ఉంది.
వేరే రైతులు వేసుకోవచ్చు అండి మన ఏరియాకు.
వేరే రైతులైనా వేసుకోవచ్చు. ఇది దమ్మున్న సీడ్ అండి ఇది.
వేసుకోవచ్చు. అన్ని వాతావరణాన్ని తట్టుకున్నదంటే దమ్మున్న సీడ్సే అన్నట్టు. ఇంత వాతావరణంలో ఇంత వర్ష ఉధృతిలో కూడా ఆగిందంటే ఇక దమ్మున్న సీడ్స్ కాబట్టి ఆగింది ఇది.
ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారు మీరు?
నేను 10 ప్యాకెట్లు తీసుకున్నాను.
10 ప్యాకెట్లు తీసుకున్నారు. ఇదే కదా
ఇదే.
10 ప్యాకెట్లు అండి. ధన్వి సీడ్స్ కంపెనీ వారి సంధ్యా వెరైటీ మన పెనుగొండ అగ్రిమాల్ షాప్లో తీసుకోవడం జరిగింది రైతులు. ఇందులో మనకి ముగ్గురు నలుగురు రైతులు మన సీడ్ని అయితే ఎంచుకున్నారు. వాళ్ళ మాటలో మీరు విన్నారు కదా, అన్ని రోగాలను తట్టుకొని ఇలాంటి ఉధృతిలో కూడా వాతావరణం అనుకూలంగా లేకపోయినా సరే ఇలాంటి ఫీల్డ్ అనేది సాధించడం జరిగింది. అందరు రైతులు ఇలాంటి మంచి మంచి ఫీల్డ్లను చూసి కళ్ళతో చూసి వీక్షించి మరి రైతులు ఈ సీడ్లను ఎంచుకోవాలనే ఆలోచనతో మనం ఈ ఫీల్డ్ చేయడం జరిగిందండి. ఓకేనా, నమస్కారం.
ఓకే అన్న, నమస్కారం అండి.